త్యాగం మరియు భాగ్యం అన్న ఈ శీర్షికలో బాబా 10 మురళీలు చెప్పారు. ఇప్పటికి 5 మురళీలు రికార్డ్ చేసాము. ఇది 6వ మురళి. ఆ 10 మురళీలు ఏంటా అని చెప్పి ఇక్కడ స్క్రీన్ మీద వేసి చూపిస్తున్నాము. ఈ Shiv Paramatma Gnana Murali అన్న యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్టులో త్యాగం మరియు భాగ్యం అని చెప్పి 10 మురళీలను అప్లోడ్ చేశాము. విద్యార్థులు వీటిని గనక చూస్తే మనం దేన్ని త్యాగం చేస్తే భాగ్యం తయారవుతుందా అన్నది మనకు అవగాహన పెరుగుతుంది. మనం ఇప్పుడు సంపాదించుకున్న పుణ్యము సత్యయుగానికి బదిలీ అవ్వాలంటే ఏం చేయాలన్నదే బాబా ఈ త్యాగం మరియు భాగ్యం అన్న మురళిలో చెప్తున్నారు. ఇప్పుడు ఈ 1982 ఏప్రిల్ నెల 13వ తారీఖు ఈ అవ్యక్త మురళిలో బాబా త్యాగి మరియు మహాత్యాగి మధ్య తేడా తెలిపారు. సర్వస్వ త్యాగి గురించి రాబోయే మురళిలో చెప్పారు. సో ఈ మురళిలోని మహావాక్యాలు తెలుసుకునే ముందు ఆత్మ అన్న స్థితిలో ఉండి వినాలి. దీనికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, Shiv Paramatma నా తండ్రి. బాబాతోటి టీచర్ అన్న సంబంధాన్ని జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు. బాబాతోటి సద్గురువు అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. బాబాతోటి జీవిత భాగస్వామి అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, బాబా నాకు జీవిత భాగస్వామి, నేను బాబాకి జీవిత భాగస్వామి. సో త్యాగి మరియు మహాత్యాగి యొక్క తేడాలు బాబా ఏం తెలియచేస్తున్నారంటే, బాప్ దాదా బ్రాహ్మణాత్మలందరిలో సర్వస్వ త్యాగి పిల్లలను చూస్తున్నారు. 3 రకాలైన పిల్లలు ఉన్నారు. ఒకరు త్యాగి, రెండవ వారు మహాత్యాగి, మూడవ వారు సర్వస్వ త్యాగి. ముగ్గురు త్యాగులే కానీ నంబర్ వారీగా ఉన్నారు. విద్యాలయంలో నంబర్ తయారవ్వడానికి కారణం ఏంటని చెప్పి కూడా బాబా ఇవన్నీ చెప్తూ ఉన్నారు. మనం ఏ నంబర్లో ఉన్నామా అని చెక్ చేసుకుని నంబర్ 1 పొజిషన్కి ఒకవేళ రావాలి అని అనుకుంటే సర్వస్వ త్యాగులం అవ్వాలి. బాబా సమానం అంటే బ్రహ్మ బాబా సమానంగా నంబర్ 1 పోస్ట్కి రావాలంటే మాత్రము ఇప్పుడు బాబా చెప్పిన ఈ త్యాగం గనక చేస్తూ పోతే ఉన్న పుణ్యం అంతా సత్యుగానికి బదిలీ అవుతుంది, లేకపోతే ఇక్కడే మనము ఖర్చు చేసేస్తాం. సో ఇక్కడ బాబా ఏదైతే చెప్తున్నారో విద్యార్థులు ఎవరికి వాళ్ళు బాబా తమకే చెప్తున్నారు అన్న భావనతో వినాలి. బాబా చెప్పే ఏవేవైతే క్వాలిటీస్ ఉన్నాయో అవి వాళ్ళలో ఉన్నాయా వీళ్ళలో ఉన్నాయా అని చెప్పేసి చెక్ చేసి వ్యర్థ సంకల్పాలు చేసి ఆత్మశక్తిని తగ్గించుకోవద్దు.
ఇంతకన్నా ముందు మనం ఏదైతే మురళి విన్నామో వ్యర్థ సంకల్పాల త్యాగం, బాబా అదే చెప్పారు. సో వ్యర్థ సంకల్పాలని త్యాగం చేస్తేనే శ్రేష్ఠ భాగ్యం తయారవుతుందని చెప్పి భక్తి మార్గంలో దేవతా పదవుల గురించి కూడా వివరించారు. కాబట్టి ఎవరిని చెక్ చేయొద్దు, మనల్ని మనం చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు బాబా త్యాగి ఆత్మ యొక్క క్వాలిటీస్ ఏంటో చెప్తున్నారు. సో ఇక్కడ ఏమంటున్నారంటే, ఎవరైతే జ్ఞానం మరియు యోగం ద్వారా తమ పాత సంబంధాలను, పాత ప్రపంచాన్ని, పాత వారి ద్వారా లభించిన అల్పకాలిక ప్రాప్తులను త్యాగం చేసి బ్రాహ్మణ జీవితం అంటే యోగి జీవితాన్ని సంకల్పం ద్వారా పొందారు అంటే ఈ అన్ని ధారణలు చేశారు. పాత జీవితం కంటే ఈ యోగి జీవితం శ్రేష్టం అని భావిస్తారు. అల్పకాలిక ప్రాప్తుల కంటే ఈ సదాకాలిక ప్రాప్తిని పొందటం అవసరం అని భావిస్తారు. అవసరం అని భావించడం ద్వారా జ్ఞానం యోగం యొక్క అభ్యాసిగా అయ్యారు. బ్రహ్మకుమారి కుమారులుగా పిలువబడడానికి అధికారులుగా అయ్యారు. కానీ బ్రహ్మకుమారి కుమారులుగా అయిన తర్వాత కూడా పాత సంబంధాలు, సంకల్పాలు మరియు సంస్కారాలు పూర్తిగా పరివర్తన అవ్వలేదు. కానీ పరివర్తన చేసుకునే యుద్ధంలో తత్పరులై ఉన్నారు. ఇప్పుడిప్పుడే బ్రాహ్మణ సంస్కారంలో ఉంటున్నారు మరియు ఇప్పుడిప్పుడే పాత సంస్కారాలను పరివర్తన చేసుకునే యుద్ధ స్వరూపంలో ఉంటున్నారు. త్యాగిగా అయ్యారు కానీ సంపూర్ణ పరివర్తన అవ్వలేదు అని వీరినే అంటారు అంటున్నారు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి, ఏ స్థితిలో ఉన్నామా అని చెప్పి. ఇక్కడ బాబా చెప్పేది ఏదైతే ఉందో బ్రాహ్మణ సంస్కారంలో ఉంటున్నారు, ఇప్పుడిప్పుడే పాత సంస్కారాలు, ఇప్పుడిప్పుడే యుద్ధ సంస్కారాలు. సో ఇవన్నీ మనలో గనక ఉంటే బాబా ఇంతకన్నా ముందు ఏవైతే 5 మురళీలు అని చెప్తున్నామో ఏ రకంగా త్యాగం చేయాలా అని చెప్పి యుక్తులు తెలియచేశారు. సో ఆ యుక్తుల్ని తెలుసుకుని త్యాగం చేయాలి. చేస్తే సర్వస్వ త్యాగులం అవుతాము. నంబర్ 1 పొజిషన్కి రావాలనుకునే వాళ్ళు ముఖ్యంగా ఈ మురళీలన్నీ వినడమో చదవడమో చెయ్యాలి. లేదు పర్లేదు, మేము ప్రజలమైనా పర్లేదు, మాకు రాజకుటుంబాల్లో వద్దు జన్మ, పదవి అని కాకపోయినా కనీసం జన్మలు, శ్రేష్ఠ జన్మలు రాజకుటుంబాల్లో రావాలంటే మాత్రము ఈ మురళీలు విని తెలుసుకుని ధారణా స్థాయిలోకి తీసుకురావాల్సిందే. సో అందుకే త్యాగం చేయటమే మహాభాగ్యం అని కేవలం ఆలోచించేవారిగా మరియు అర్థం చేసుకునేవారిగా ఉంటారు. చేసే ధైర్యం తక్కువగా ఉంటుంది. సోమరితనం యొక్క సంస్కారం మాటిమాటికి ప్రత్యక్షం అవుతున్న కారణంగా త్యాగంతో పాటు వెనువెంట విశ్రాంతికి ఇష్టమైన వారిగా కూడా అవుతారు. అర్థం చేసుకుంటారు కూడా, నడుస్తారు కూడా, పురుషార్థం కూడా చేస్తారు. బ్రాహ్మణ జీవితాన్ని వదలరు అంటున్నారు. కాబట్టి ఇక్కడ త్యాగి ఆత్మలకు అన్నీ అర్థమవుతాయి, కానీ ధైర్యం తక్కువగా ఉంటుంది, సోమర్తనం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పురుషార్థం అయితే చేస్తారు, బ్రాహ్మణ జీవితాన్ని అయితే వదలరు అంటున్నారు. బ్రాహ్మణులుగా అవ్వాలి అనే దృఢ సంకల్పం కూడా ఉంటుంది. మాయ లేదా మాయ యొక్క పాత జీవితం ఆకర్షితం చేసిన బ్రాహ్మణ జీవితమే శ్రేష్టమైనది అనే సంకల్పంలో స్థిరంగా ఉంటారు. దీనిలో నిశ్చయబుద్ధిగా పక్కాగా ఉంటారు. కానీ సంపూర్ణ త్యాగిగా అవడానికి రెండు రకాలైన విఘ్నాలు ముందుకు వెళ్ళనివ్వటం లేదు. అవి ఏమిటి? ఒకటి, సదా ధైర్యం పెట్టుకోలేకపోతున్నారు, అంటే విఘ్నాలను ఎదుర్కొనే శక్తి తక్కువగా ఉంది. రెండు, సోమరితనం యొక్క సంస్కారంతో విశ్రాంతికి ఇష్టమైన వారిగా అయి నడవటం, చదువు, ధారణ, స్మృతి, seva అన్ని సబ్జెక్టులను చేస్తున్నారు, నడుస్తున్నారు, చదువుకుంటున్నారు, కానీ విశ్రాంతిగా చేస్తున్నారు. సంపూర్ణ పరివర్తన చేయడానికి శస్త్రధారిగా అయ్యే శక్తి స్వరూపం లోపంగా ఉంటుంది. స్నేహిగా ఉంటారు కానీ శక్తి స్వరూపంగా ఉండరు. మాస్టర్ సర్వశక్తివాన్ స్థితిలో స్థితులు కాలేరు. అందువలనే మహాత్యాగిగా కాలేకపోతున్నారు. వీరు త్యాగి ఆత్మలు అంటున్నారు. త్యాగి ఆత్మలు మహాత్యాగిగా అంటే ఇక్కడ మాస్టర్ సర్వశక్తివాన్ స్థితిలో స్థితులు కాలేరు అని అంటే అష్టశక్తుల్ని వాడలేకపోతారు. అష్టశక్తుల్ని వాడాలి అంటే కొంత ధైర్యం కూడా అవసరం, కొంత ధైర్యం అవసరము. తర్వాత ఇక్కడ బాబా చెప్పినట్టు సోమరితనాన్ని వదిలేసేయాలంటారు. ఇప్పుడు ఉదాహరణకు అష్టశక్తుల్లో సింపుల్గా సహన శక్తినే తీసుకుంటే ఎవరు ఏదైనా అన్నప్పుడు మనం వరదానాలు ఇవ్వాలంటున్నారు. సో ప్రతి ఆలోచన వరదానం అయిపోవాలి అంటే సమయానికి వరదానాలు గుర్తు రావట్లేదు అంటున్నారు. సో కారణం ఏంటంటే సోమరితనమే. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ త్యాగి ఆత్మలకు ఏం చేయాలో తెలుస్తోంది, కానీ సమయానికి గుర్తు రావటం లేదు. అంటే ఇక్కడ మనన చింతన చేసే శ్రమ పెట్టడం లేదు. బాబా చెప్పినట్టు విశ్రాంతిగా చదువుకోవడము, స్మృతి, సేవ అన్ని నిదానంగా టైం వస్తే అన్నీ అవే అయిపోతాయిలేండి, ఊరికే పరిగెట్టడం ఎందుకు అని చెప్పి ప్రతిదీ విశ్రాంతిగా చేస్తూ ఉంటారు. అంటే బాబా మురళిలో ఏమంటారంటే సమయానికన్నా ముందు మనం వెళ్ళాలంటారు. వీళ్ళు సమయానికన్నా వెనక్కుంటారు. సో వీళ్ళని త్యాగి ఆత్మలు అంటారన్నారు. ఇప్పుడు మహాత్యాగుల గురించి చెప్తున్నారు. మహాత్యాగి ఆత్మల యొక్క క్వాలిటీస్ ఏంటంటే సదా సంబంధం, సంకల్పం మరియు సంస్కారాలు అన్నిటినీ పరివర్తన చేసుకునే ధైర్యం మరియు ఉల్లాసంలో ఉంటారు. పాత ప్రపంచంతో, పాత సంబంధాలతో సదా అతీతంగా ఉంటారు. వారికి పాత ప్రపంచం, పాత సంబంధీకులు చనిపోయినట్లు అనుభవం అవుతుంది. దీనికోసం యుద్ధం చేయవలసిన అవసరం ఉండదు. సదా స్నేహి, సహయోగి, సేవాధారి శక్తి స్వరూపం యొక్క స్థితిలో ఉంటారు. ఇక ఏమి మిగిలింది? మహాత్యాగిగా అయిన దానికి ఫలస్వరూపంగా త్యాగానికి భాగ్యంగా మహాజ్ఞాని, మహాయోగి, శ్రేష్ఠ సేవాధారిగా అవుతారు అంటున్నారు. సో త్యాగి ఆత్మల కన్నా ఇంకొంచెం అడుగు ముందుకు ఉండి వీళ్ళు మహాజ్ఞాని, మహాయోగి, శ్రేష్ఠ సేవాధారిగా కూడా అవుతారంటారు. ఈ భాగ్యం యొక్క అధికారాన్ని అక్కడక్కడ వ్యతిరేక నశ రూపంలో ఉపయోగిస్తుంటారు. సో ఈ పాయింట్స్ మనం అర్థం చేసుకోవాలి. సో బాబా శ్రీమతానికి అనుసారంగా వీళ్ళు నడుచుకుంటారు, కానీ ఈ త్యాగం చేయడం ద్వారా ఏదైతే భాగ్యం వస్తుందో ప్రతిఫలాన్ని, ఆ వచ్చిన దాన్ని వ్యతిరేక నశ రూపంలో ఉపయోగిస్తుంటారు. వెనకటి జీవితాన్ని సంపూర్ణ త్యాగం చేశారు, కానీ త్యాగాన్ని కూడా త్యాగం చేయలేదు. ఇనుప సంకెళ్ళనైతే తెంచేసుకున్నారు. ఇనుప స్థితి నుండి బంగారు స్థితిలోకి వస్తారు, కానీ పరివర్తన అయిన బంగారు జీవితం యొక్క బంగారు సంకెళ్లలో అక్కడక్కడ చిక్కుకుపోతున్నారు. ఈ బంగారు సంకెళ్ళు ఏమిటి? నేను మరియు నాది. నేను మంచి జ్ఞాని ఆత్మను, యోగి ఆత్మను అనే ఈ బంగారు సంకెళ్ళు అక్కడక్కడ సదా బంధనముక్తులుగా అవ్వనివ్వటం లేదు. అంటే వీళ్ళు శ్రీమతాన్ని పాటిస్తారు, కానీ ఆ వచ్చిన భాగ్యాన్ని వ్యతిరేక దిశలో నేను చేశాను, ఇది నాది అంటే నేను సేవ చేయడం ద్వారా ఏవైతే సైన్స్ సాధనాలు అంటూ ఉంటారు బాబా, ఆ సాధనాలన్నీ నావి, నేను సేవ చేయడం ద్వారా వచ్చాను, వీటిపైన నా హక్కు ఉంది, నా సెంటరు, నా గది. బాబా కొన్ని మురళీలో చెప్తుంటారు, నా అల్మారా, నా మంచము అని ప్రతీది నాది అన్న భావంతో పెట్టేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ వీళ్ళు మహాత్యాగులే, కానీ త్యాగం ద్వారా వచ్చిన భాగ్యము అంటే ఏదైతే పేరు, ప్రతిష్టలు, డబ్బులు, వస్తు వైభోగాలు వచ్చాయో వీటిని త్యాగం చేయలేదు. ఇక్కడ ఏం చేశారు? నేను నాది అనే భావన అంటే బంగారు సంకెళ్లలోకి వచ్చేసారు అని అంటున్నారు. కాబట్టి బంధన్ముక్తులుగా అవ్వనివ్వటం లేదు ఇలాంటి నాది నేను అన్న భావన అంటున్నారు. మూడు రకాలైన ప్రవృత్తులు ఉన్నాయి. లౌకిక సంబంధాలు లేదా లౌకిక కార్యం యొక్క ప్రవృత్తి, మీ శరీరం యొక్క ప్రవృత్తి, సేవ యొక్క ప్రవృత్తి.
సో ఈ మూడు రకాల ప్రవృత్తులు ఇంకా ఈ మహాత్యాగుల కంటే ఇంకా ఇక్కడ లౌకిక సంబంధాలు, లౌకిక కార్యము, శరీరం యొక్క ప్రవృత్తి, సేవ యొక్క ప్రవృత్తి, ఇవన్నీ ఇంకా ఆలోచనలు వీళ్ళు పూర్తిగా త్యాగం చేయలేదు అంటున్నారు. త్యాగి ఆత్మలు లౌకిక ప్రవృత్తి నుండి అతీతం అయిపోయారు, కానీ దేహం యొక్క ప్రవృత్తిలో తమని తాము నడిపించుకోవటంలో మరియు తయారు చేసుకోవడంలో నిమగ్నమై ఉండటం లేదా దేహభ్రాంతి యొక్క సంస్కారానికి వశీభూతం అవ్వటం మరియు ఆ సంస్కారంతోనే మాటిమాటికి ధైర్యహీనులుగా అయిపోతున్నారు. దాని గురించి స్వయం కూడా వర్ణన చేస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు, తయారు అవ్వాలనుకుంటున్నారు, కానీ మరల నా సంస్కారం అంటున్నారు. ఇది దేహాభిమానం యొక్క లేదా దేహం యొక్క ప్రవృత్తి. శక్తి స్వరూపంగా అయి ఈ ప్రవృత్తి నుండి నివృత్తి కాలేకపోతున్నారు అంటున్నారు. ఇక్కడ మహాత్యాగుల గురించి చెప్పేటప్పుడు బాబా మూడు ప్రవృత్తులు ఉన్నాయంటున్నారు. ఏదైతే లౌకిక సంబంధాలు, శరీరం యొక్క ప్రవృత్తి, సేవ యొక్క ప్రవృత్తి, ఈ విషయాల్లో త్యాగి ఆత్మలైతే ఇక్కడ లౌకిక ప్రవృత్తి నుండి అయితే అతీతం అయిపోయారు, కానీ దేహం యొక్క ప్రవృత్తిలో తమని తాము నడిపించుకోవటంలో అంటే శరీరం యొక్క ధ్యాస. ఇక్కడ బాబా దేహాభిమానాన్ని, దేహాన్ని త్యాగం చేయమన్నారు బుద్ధి ద్వారా. కానీ నాకేమన్నా అయిపోతుందేమో, నాకేమైనా ఆరోగ్య సమస్యలు వస్తాయేమో, ఆ సమయానికి బాబా వచ్చేమన్నా చూస్తారా ఏంటి, కాబట్టి ఇప్పుడు నాకు మరకు నాది నేను కొంత పోగేసుకుంటాను అని చెప్పి, నాది అని చెప్పి జమ చేసేసుకుంటూ ఉంటారు స్థూలమైన వస్తువులు, సాధనాలు, డబ్బు వీటన్నిటిని. సో అదే బాబా ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే త్యాగం చేస్తారు, కానీ దేహం యొక్క విషయానికి ఆ ప్రవృత్తిలోకి వచ్చినప్పుడు నివృత్తి కాలేరు, వశీభూతం అయిపోతారు అంటారు. సో సేవలు చేస్తారు, త్యాగాలు చేసామంటారు, కానీ ఎక్కడో సూక్ష్మంగా దేహం యొక్క ఇది వచ్చేస్తుంది, రేపేమన్నా అయిపోతే నా పరిస్థితి ఏంటి, ఆ రకంగా ఆలోచించి నాది నేను అన్న భావనలోకి వచ్చేస్తారు. ఇది త్యాగి ఆత్మల యొక్క విషయం. కానీ మహాత్యాగులు లౌకిక ప్రవృత్తి, దేహ ప్రవృత్తి రెండుటి నుండి నివృత్తి అయిపోతారు, కానీ సేవా ప్రవృత్తిలో నివృత్తి అవ్వడానికి బదులు అక్కడక్కడా చిక్కుకుపోతారు. అటువంటి ఆత్మలు తమ దేహం యొక్క అభిమానం కూడా సతాయించదు, ఎందుకంటే రాత్రి పగలు సేవలో నిమగ్నమై ఉంటారు. దేహం యొక్క ప్రవృత్తి నుండి అతీతం అయిపోతారు. ఈ రెండింటిని త్యాగం చేసిన దానికి భాగ్యంగా జ్ఞానిగా, యోగిగా అవుతారు. శక్తులు, గుణాలు లభిస్తాయి. బ్రాహ్మణ పరివారంలో ప్రసిద్ధ ఆత్మగా అవుతారు. సేవాదారులో విఐపిగా అవుతారు. మహిమ యొక్క పూలవర్షం కురవటం ప్రారంభమవుతుంది. మహిమాయోగ్యంగా అవుతారు. కానీ సేవా ప్రవృత్తి యొక్క ఈ విస్తారం ఏదైతే ఉందో ఆ విస్తారంలోకి వెళ్ళిపోయి చిక్కుకుపోతారు అంటున్నాను.
ఇక్కడ త్యాగి మహాత్యాగి గురించి చెప్పేటప్పుడు త్యాగి ఆత్మలు దేహం యొక్క ప్రవృత్తిలో చిక్కుకుపోతే, ఇక్కడ మహాత్యాగి ఆత్మలు ఈ దేహము లౌకిక సంబంధాల యొక్క ప్రవృత్తిలో చిక్కుకోరు కానీ seva యొక్క ప్రవృత్తిలో చిక్కుకుపోతారంటాడు. అంటే seva చేయడం వల్ల వీళ్ళకైతే ఏదైతే విఐపీలు, యోగిలు, జ్ఞానులు అని చెప్పేసి బ్రాహ్మణ పరివారంలో ప్రసిద్ధమవుతారో ఆ ప్రసిద్ధమైనప్పుడు ఆ విస్తారంలోకి వెళ్ళిపోయి చిక్కుకుపోతారంటాడు. seva చేసే సేవాదారులు ఇవన్నీ స్పష్టంగా అర్థం చేసుకుని ఒక్కసారి ఎవరికి వాళ్ళు వాళ్ళు చెక్ చేసుకుంటే పుణ్యం ఖాతా జమ అవుతుందా ఖర్చు అవుతుందా మనకే తెలిసిపోతుంది. లేకపోతే సేవలు చేసేసుకుంటూ వెళ్ళిపోతాము, జమా ఖాతా చూసుకోము, అంతిమంలో గనక పుణ్యం లేదని తెలిస్తే మళ్ళీ రోధించాల్సి వస్తుంది. అందుకే ఈ మురళీలన్నీ నిదానంగా కొంచెము మనకి వర్తింప చేసుకుని కనుక అర్థం చేసుకుంటే ఎప్పటికీ పదమా పదం పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మహాత్యాగుల గురించి బాబా ఏం చెప్తున్నారంటే, మహాదానిగా అయి ఈ సర్వ ప్రాప్తులను కూడా ఇతరులకు దానం చేయడానికి బదులు స్వయం స్వీకరించేస్తున్నారు. కనుక నేను మరియు నాది అనే శుద్ధ భావన యొక్క సంకెళ్ళుగా తయారైపోతున్నాయి. భావం మరియు మాట చాలా శుద్ధంగా ఉంటాయి. మేము మా కోసం చెప్పటం లేదు, seva కోసం చెప్తున్నాము అంటారు. నేను యోగ్య టీచర్ అని నేను చెప్పుకోవటం లేదు, కానీ ప్రజలు నన్ను అడుగుతున్నారు అని అంటారు. మీరే seva చేయండి అని జిజ్ఞాసులు అంటున్నారు అని అంటారు. నేనైతే అతీతుడనే కానీ ఇతరులు నన్ను ప్రియంగా చేస్తున్నారు అంటారు. దీనిని ఏమంటారు అంటున్నారు. అంటే seva విషయానికి వచ్చేసరికి seva విస్తారంలోకి వెళ్ళిపోయి ఇంకా ఎవ్వరికీ అవకాశాలు ఇవ్వకుండా ఇక్కడ జిజ్ఞాసులు నన్నే చెప్పమంటున్నారు, ప్రజలు నన్నే కోరుకుంటున్నారని చెప్పి అందరినీ వెనక్కి తోసేసి ముందుకెళ్ళిపోవడం. అంటే ఇక్కడ మహాత్యాగులు ఏంటంటే సేవలు చేస్తారు, ఆ విఐపి స్టేటస్ వచ్చేస్తుంది. ఆ స్టేటస్ వచ్చేసినప్పుడు దాన్ని త్యాగం చేయకుండా బాబా సేవలో ప్రతిదీ వాడకుండా స్వయం స్వీకరించేస్తున్నారు. అంటే నేను కాబట్టి చేయగలుగుతున్నాను, నేనుంటేనే సేవలు జరుగుతాయి, నా వల్లనే అవుతుంది, నేను లేకపోతే జరగదు అని ఇలాంటి సంకెళ్ళు వేసేసుకుంటున్నారు అని అంటున్నారు. వారు బాబాని చూసారా లేక మిమ్మల్ని చూసారా అంటున్నారు. ఈరోజు మనకు జ్ఞానం చెప్పడం వల్ల పేరు వచ్చింది అంటే బాబా ఇచ్చిన జ్ఞానాన్ని చెప్పడం వల్ల వచ్చింది. అందుకే ఏమంటున్నారు, వారు బాబాని చూసారా లేక మిమ్మల్ని చూసారా? మీ యొక్క జ్ఞానం మంచిగా అనిపిస్తుంది లేదా మీ యొక్క seva మంచిగా అనిపిస్తుంది అంటే బాబా ఎక్కడికి వెళ్ళిపోయారు అంటున్నారు. అంటే seva చేసేటప్పుడు ఎంత నిమిత్తంగా ఉండి బుద్ధి అన్న స్థితిలో చేయాలంటే చూసే వాళ్ళకి బాబా వీళ్ళ చేత చేయిస్తున్నారు అన్న భావన కలగాలి. అలా కాకుండా వీళ్ళు చేస్తున్నారని ఇందాక బాబా చెప్పినట్టు వస్తువు వైభోగాలు, VIP status ఇవన్నీ వచ్చేసాయంటే బాబా ఎక్కడికి వెళ్ళిపోయారు అని అడుగుతున్నారు. బాబాని పరంధామ వాసిగా చేసేశారు. అందువలన ఈ భాగ్యాన్ని కూడా త్యాగం చేయండి. మీరు కనిపించకూడదు, బాబా కనిపించాలి. మహానాత్మకి ప్రేమిగా చేయకండి, paramaatma ప్రేమిగా చేయండి అంటున్నాను. అంటే మీకు ఫ్యాన్ ఫాలోయింగ్ పెట్టుకోకుండా బాబాకి ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచాలి ఇక్కడ. అందుకే paramaatma ప్రేమిగా చేయండి అంటున్నారు. అన్ని ప్రవృత్తులను దాటి ఈ చివరి ప్రవృత్తిలో సర్వస్వ త్యాగి అవ్వటం లేదు. మహాత్యాగి అయ్యారు కానీ సర్వస్వ త్యాగి అవ్వటం లేదు. ఇక మిగిలినది సర్వస్వ త్యాగుల గురించి అంటున్నారు. సో రాబోయే మురళిలో బాబా సర్వస్వ త్యాగుల గురించి చెప్తాను అంటున్నారు. కాబట్టి ఈ రెండు తెలుసుకుని ఎక్కడ మనలో లోపాలు ఉన్నాయో గమనించి అవి గనక మనం అధిగమిస్తే పదమా పదం భాగ్యం అన్నది జమవుతుంది.